ఆహారం పానీయాలలో ద్రవ నైట్రోజన్ వాడకాన్ని కర్ణాటక ఆహార భద్రత నాణ్యత విభాగం రాష్ట్ర వ్యాప్తంగా నిషేధించింది. గతంలో గోబీ మంచూరియా, బాంబే మిఠాయిలో ఉపయోగించే రంగులపై నిషేధం విధించిన తరువాత హోటళ్లు, రెస్టారెంట్లలో బిస్కెట్లు, డెజర్ట్లు, ఐస్ క్రీంలు, ఇతర ఆహార పదార్థాల తయారీ, సర్వ్ చేసేటప్పుడు ద్రవ నైట్రోజన్ను ఉపయోగించడంపై కూడా నిషేధం విధించారు. ఈ ఉత్తర్వును ఉల్లంఘిస్తే 7 ఏళ్ల వరకు జైలు శిక్ష, 10 లక్షల వరకు జరిమానా విధిస్తామని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. లిక్విడ్ నైట్రోజన్ తరచుగా ఆహార పదార్థాల వేగంగా కూలింగ్ అయ్యేందుకు బిస్కెట్లు, బీర్, ఐస్ క్రీం తయారీలో ఉపయోగిస్తున్నారు. దీని వాడకం వల్ల పెదవులు, నాలుక, గొంతు, ఊపిరితిత్తులు, కడుపుకు హాని కలుగుతుంది. అలాగే సున్నితమైన కణజాలం కాలిపోయే అవకాశం ఉంది. నత్రజని ఆవిరిని పీల్చడం వల్ల ఊపిరితిత్తులలో కార్బన్ డయాక్సైడ్ ఉత్పత్తి అవుతుంది. ఇది అపస్మారక స్థితికి చేరేందుకు కారణమవుతుంది. భద్రతా చర్యలకు అనుగుణంగా తమిళనాడు ప్రభుత్వం గతంలో ఏప్రిల్ 25న ఆహార పదార్థాలలో ద్రవ నైట్రోజన్ను ప్రత్యక్షంగా ఉపయోగించడాన్ని నిషేధించింది. ఆహార తయారీ, వినియోగంలో లిక్విడ్ నత్రజనితో సంబంధం ఉన్న ప్రాణాంతక ప్రమాదాలను తగ్గించడమే లక్ష్యంగా కర్ణాటక ప్రభుత్వం దీనిని నిషేధించింది.